ఈ భూమిని, మా భూమిని మాకు ఇవ్వాలి. ఈ తెలంగాణ తెచ్చుకున్నదే మా భూమి కోసం. సో మా భూములు మాకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
మెయిన్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళ చేతుల్లోనే సీలింగ్ భూములు ఉన్నాయి. సో మీరు దీని పట్ల ఏమంటారు?
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఎస్సీ ఎస్టీల చేతుల్లో మెజార్టీగా ఈ భూములు ఉన్నాయి కాబట్టి సీలింగ్ అధికారం వాటి మీద, మా భూముల మీద మీరు ఎంతకాలం ఇంకా కబ్జాలో ఉంటారు? మీరు ప్రభుత్వ రూపంలో కబ్జాలో ఉంటున్నారు, ప్రైవేటు వ్యక్తులు కబ్జాలో ఉంటున్నారు. చివరికి ఇవాళ మా వాళ్ళను ప్రలోభాలకు గురి చేసి పది లక్షల కోటి రూపాయల పది ఇరవై కోట్ల భూమిని మా వాళ్ళు పది లక్షల ఎకరాల చొప్పున తీసుకున్నారు. ఇరవై కోట్ల పై మీరు అమ్ముకున్నారు. అక్కడ అసలు అమ్ముకునే హక్కు మీకు లేదు కదా. పది లక్షల ఎకరాలకు పది లక్షలకు మాకు ప్రలోభాలు పెట్టి మేము అమ్మే హక్కు మీకు లేదు, మీరు ఇంకో అమ్ముకునే హక్కు మీకు లేదు. కాబట్టి ఎవరైతే ఈ పది లక్షలకు తీసుకొని అన్యాయంగా పది కోట్ల భూమిని ఇవాళ వేరే వాళ్ళకు తెల్లగా తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టారో తిరిగి వాళ్ళకే చెందుతుంది ఆ భూమి. ఇలా పది కోట్లు వాళ్ళకే చెందాలి ఆ భూమి. పది కోట్లకు వాళ్ళే అమ్ముకోవాలి. బాగుపడాల్సింది దళితులే, పేదలు, ఎస్సీ ఎస్టీలే. కాబట్టి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజాప్రభుత్వము పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, దీన్ని ఇమీడియట్లీ ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలుగా ఎవరైతే భూమి మీద కబ్జా ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాజమాన్య హక్కులు కల్పించాలి. అలాగే ఆన్లైన్లో ఐదు లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ కూడా ఆన్లైన్లో చేయలేదు, వాళ్ళకి ఆన్లైన్ చేయాలి. అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న మొత్తం పేదల భూములన్నిటికీ, పేదల ఇండ్లకన్నిటికీ రెగ్యులరైజ్ చేయాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్.
వాళ్ళకు రాజ యాజమాన్య హక్కులు ఇచ్చినామనుకో, సో వాళ్ళు ఇంకా వేరే రకంగా ఉపయోగించుకుంటారు, లేకపోతే ఉద్దేశం అనేది చెడిపో చెడిపోతుంది కదా, వాళ్ళకు వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇచ్చింది గవర్నమెంట్ కదా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది. మీరేమంటారు?
ఇప్పుడు వ్యవసాయం అనేది చుట్టుపక్కల జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ కూడా వ్యవసాయం అనేది పూర్తి స్థాయిలో లేదు. ఎందుకంటే జిహెచ్ఎంసీని డెవలప్మెంట్ చేయడంలో భాగంగానే ఇప్పుడు లండన్ సిటీని ఎంత డెవలప్ చేశారు, న్యూయార్క్ సిటీని ఎట్లా డెవలప్ చేశారు, అక్కడ వ్యవసాయం ఉండదు. నేను న్యూయార్క్ వెళ్ళాను, లండన్ వెళ్ళాను. అక్కడ సీలింగ్ యాక్ట్ ఉద్దేశము అది డెబ్బై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం వ్యవసాయ భూమి అది.
ఉద్దేశం సీలింగ్ యాక్ట్ యొక్క ఉద్దేశం అది కదా,
ఇప్పుడు అది వ్యవసాయ భూమి కాదు. ఇప్పుడు
మనం మార్చాల్సిన అవసరం ఉంది, చట్టాలు మార్చాలి, అది అవసరం.
అదే అంటున్నాం. ఇప్పుడు మేము అడుగుతున్నది కూడా అదే, ఆ చట్టాన్ని రద్దు చేసేసి మాకు యాజమాన్య హక్కులు కల్పించండి. మేము దాన్ని ఏ ఏ రకంగా డెవలప్ చేసుకోవాలనేది మా ఇష్టం. మీ మీరు మీరు ఎందుకు యజమాని ఇస్తారు మా భూమి మీద? కాబట్టి ఇవాళ పిఓటీ చట్టాన్ని రద్దు చేయండి, పూర్తి యాజమాన్య హక్కులు మాకు కల్పించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం, అడగడం కాదు.
రేపు పొద్దున్న ఒకవేళ మళ్ళీ ఏదైనా గవర్నమెంట్ ప్రాజెక్ట్ అక్కడ తీసుకురావాలన్నా ఏదైనా చేయాలన్నా యాజమాన్య హక్కులు వాళ్ళకి ఇచ్చేసినాం అనుకో, మళ్ళీ ప్రభుత్వానికి మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అంటే మా భూములు ఏది ఉన్నాయా? రేవంత్ రెడ్డి కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఏ కేసీఆర్కు వందల ఎకరాలు కాదు, ప్రభుత్వాల ప్రభుత్వ భూములే వాళ్ళ దగ్గరనే బోల్డ్ అన్ని ఉన్నాయి.
ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వ భూమి ఎక్కడ ఉంటే అక్కడ ప్రాజెక్టులు చేస్తూ ఉంటుంటుంది కదా.
ప్రభుత్వ భూములే వాళ్ళు కబ్జాలు చేసి ఉన్నారు. ప్రభుత్వాలలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కబ్జాలు చేసిన భూములు బోల్డ్ అని ఉన్నాయి. అవి వాడుకొని పేదల భూములు కావాలి మాకు ఉన్నది. మాకు ఇచ్చిందే మీరు ఎకరం అరెకరం, మా అరెకరం ఎకరమే మీరు కబ్జాలు చేసేస్తే మరి మేమేం కావాలి? మా బతుకులు, మా వాళ్ళ బతుకులు ఏం కావాలి? సో కాబట్టి వాళ్ళ మీకు వందల ఎకరాలు ఉన్న వాళ్ళ భూముల దగ్గర పోండి మీరు. ఆడ ఆల్రెడీ వాళ్ళు కబ్జాలు చేశారు, ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. ఒక్కొక్క దగ్గర ఆరు వందల ఎకరాలు, వేల ఎకరాలు, రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు అన్నీ కూడా సేకరించారు మీరు. సేకరించినప్పుడు మరి కంపన్సేషన్ కూడా ఇవ్వలేదు మా వాళ్ళకు. ఇప్పుడు రీజనబుల్ కంపన్సేషన్ ఇవ్వాలి కదా. కనీసము ఆ ఆ భూమిని మీరు పది కోట్లకు అమ్ముకున్నప్పుడు మా వాళ్ళకు కనీసం కోటి రూపాయలని ఇవ్వాలా? మీరు పది లక్షలు కూడా ఇవ్వలే.
అట్లాంటి సిచ్యువేషన్స్లో అన్యాయం ఎవరు ఎవరికి జరుగుతుంది? కార్పొరేట్లో జరుగుతుందా, కామన్ మ్యాన్ జరుగుతుందా? సో కాబట్టి కార్పొరేట్కు పది కోట్లకు అమ్ముకుంటున్నావు, దాంట్లో నీ కబ్జా నీ కమిషన్ నువ్వు తీసుకుంటున్నావు, మా వాళ్ళకి మాత్రం పది లక్షలు కూడా ఇవ్వట్లేదు. అసలు కొన్ని నేను మొకిలా పోయాను మొన్న, ఒక ఆరు వందల ఎకరాల భూమి
ఏం కంపెన్సేషన్ ఏమి ఇవ్వలే.
ఒక్క రూపాయి కంపెన్సేషన్ ఇవ్వలేదు. ఆరు వందల ఎకరాలు ఆ బయటికి వెళ్ళగొట్టేసిండ్రు.
టోటల్గా బయటికి వెళ్ళగొట్టేసి
ఆరు వందల ఎకరాలు ఎస్సీలను, ఆరు వందల ఎకరాల భూములు అంటే ఇవాళ రేపు మొకిలాలు ఎన్ని ఎన్ని కోట్లండి?
అడిగితే కేసులు పెడతారు.
అడిగితే కేసులు, పాపం వాళ్ళని జైలు పంపుడు, వాళ్ళ ఊరవతలు ఉంచారు, వాళ్ళకి ఇల్లు గతులు లేవు ఇప్పుడు. ఏంటి పరిస్థితి వాళ్ళకు? ఆరు వందల ఎకరాల భూమి కోల్పోయిన వాళ్ళు, వాళ్ళకు ఒక సరైన కాంపన్సేషన్ లేదు. మరి అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా దళితులే, ఆయన పట్టించుకుని లేదు. సో కాబట్టి ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వీటి మీద తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే పంతొమ్మిదిన మహాధర్నా ఉంది, మహాధర్నాకు వేలాది మంది ప్రజలు వస్తారు, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఈ లోపే రేపటి నుండే భూభారతి అమలు కాబోతున్నది కాబట్టి మా సమస్యలు కూడా భూభారతి ద్వారా పరిష్కరించాల్సింది మేము డిమాండ్ చేస్తాం.
ఇది ప్రభుత్వం మరి దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? గత ఏదైతే సీలింగ్ యాక్ట్ యాక్ట్ తెచ్చిందో దాన్ని మరి పునః దాన్ని మళ్ళీ ఆలోచించి దాని మీద ఏమైనా మార్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా చూడాల్సి ఉంది. కెమెరా పాషతో అక్షిత, హైదరాబాద్.